చంద్రబాబు గారు ఏమంటారంటే ఎన్నికల స్టార్ట్ అయిపోయింది మా కష్టాలు కొట్టితే సగ చెల్లిస్తాము సెలవులు చేశారు లోకేష్ ఎంతో మొదలైంది ఎందుకు ఇక్కడ తాగదు మా దొంగిస్తాము చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిస్తే జరిగే ఫలితాలు అలాగే పవన్ కళ్యాణ్ వైసీపీ ఏపీలో వైసీపీలో ఓడించి జగన్ ఎంట్రీ పంపించడం నా టార్గెట్ దానికోసమే నేను ఏది ఆశించిన టీడీపీ మట్టించాలని చెప్పారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం ప్రకటించాడు సోనియా గాంధీతో కొట్టి చంద్రబాబును కొట్టి అవరు నెలలు జైలు జీవితం అనుభవించి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు పోగొట్టి కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో కూకటి వేలతో సహా పెగిలించి చంద్రబాబు నాయుడు నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తిని నలభై ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసి నూట యాభై ఒక్క సీట్లతో పవన్ కళ్యాణ్ రెండు చోట్ల కూడా చిత్తు చిత్తుగా ఓడించి చంద్రబాబు నాయుడు తనుడు లోకేషన్ మంగళగిరిలో మట్టి కరిపించి ఆయన అభ్యర్థుల మీద వీళ్ళని ఓడించి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జైత్ర యాత్ర జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు లోకేష్ ఇప్పుడైనా యుద్ధ పేరు మోగించి గంటల మోగించి పిల్లి మేళ్ళలో గంటలు కట్టుకొని చచ్చి ఉంటారు నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలోనే యుద్ధ పేరు మోగించాడు సోనియా గాంధీని మట్టి గడిపించాడు చంద్రబాబు నాయుడిని భూ స్థాపితం చేశాడు పవన్ కళ్యాణ్ రెండు చోట్ల చిత్తు చిత్తుగా ఓడించాడు గారిని లోకేష్ గారిని మంగళగిరిలో సమాధి చేశాడు అది పరంపర కొనసాగుతూనే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు యుద్ధ పేరు మోగించడం కాదు రెండు వేల తొమ్మిదిలోనే మోగించారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు లోకేష్ అడుగుడి పైన బకెట్ తోలు బకీటు వీళ్ళందరూ కూడా ఈ బోరగాళ్ళందరూ కూడా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్ కూడా పీకలేరు గతంలో కూడా చెప్పాం మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై శాతం పైన ఓటింగ్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలు గెలిపిస్తారు మిగిలినటి యాభై శాతం బీజేపీకి ఒక శాతం కాంగ్రెస్ కు ఒక శాతం పవన్ కళ్యాణ్ కు మూడు శాతం చంద్రబాబుకు ఒక నలభై శాతం ఇటు ఉంటాయి వీళ్ళందరూ కలిసినా కూడా ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదు చంద్రబాబు నాయుడు విచిత్రంగా మారుతూ ఉంటాడు ఒక ఫోర్ ట్వంటీ నా కొడుకు చంద్రబాబు గడు అంటే అది ఫోర్ ట్వంటీ గారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు మారుతున్నా అంట ఎంఆర్ఓలకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి అధికారులకు ట్రాన్స్ఫర్లు ఉంటాయి ఎమ్మెల్యేలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయి అంటాడు మరి వీడి ఫోర్ ట్వంటీగా డెబ్బై ఎనిమిదిలో కుప్పంలో పోటీ చేశాడు చంద్రగిరిలో పోటీ చేశాడు డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ తరఫున కుప్పం నుంచి చంద్రగిరి నూట పది కిలోమీటర్లు ఈయన పోటీ చేసిన చంద్రగిరి నుంచి కుప్పం నూట పది కిలోమీటర్లు కర్ణాటక బోడర్ లో తమిళనాడు బోడర్ లో ఉంటుంది అది మరి వీడెత్తా ట్రాన్స్ఫర్ అయ్యలేదండి చంద్రగిరి నుంచి కుప్పం వీడి ఆఫీసరా వీడి అధికారా వీడు ఎమ్మెల్యేకి వెళ్ళలేదా అన్ని సొల్లు నా కొడుకు సొల్లు మాటలు చెంది నా కొడుకు అనమాట నా ట్రాన్స్ఫర్ ఉంటే అని నాకు తెలవదు విచిత్రం ఈడే కదా అసలు ట్రాన్స్ఫర్ ఎప్పుడు ఎనభై తొమ్మిది వెళ్ళాడు ముప్పై సంవత్సరాల నాడు వెళ్ళాడు ట్రాన్స్ఫర్ అయ్యి చంద్రగిరి నుంచి కుప్పం మరి ఈ కోటికి అక్కడ మంగళగిరిలో స్కూల్ చదువుకున్నాడా ఈ మంగళగిరి లేదా ఈడు పుట్టింది పెరిగింది మంగళగిరే మరి ఈ రేటు వచ్చే పప్పు నా కొడుకు మంగళగిరి పోటీ చేయటానికి ట్రాన్స్ఫర్ అయ్యి రాలేదా హైదరాబాద్ లో చేయొచ్చుగా లేక బాబు చంద్రగిరిలో చేయొచ్చుగా మరి పవన్ కళ్యాణ్ భీమవరలో పుట్టి గోళీలు ఆడా లేదా గాజువాకు సంక్రాకాడా వీళ్ళు అసలు బాబు కొడుకు పార్ట్నర్ దత్తపుత్రుడు అందరూ కూడా వలసలు అక్కడెక్కడ పోటీ చేసేవాళ్ళే వీళ్ళకంట ట్రాన్స్ఫర్ ఉంటాయని తెలియదు కోరి ఎమ్మె చంద్రబాబు నటను చూస్తే జనం ఇంటి ఇంట్రవరాలు సిద్ధిపడతాడు ఆయనే చెప్పాడు నల్లుడు పెద్ద నటుడు దొంగనాడు అని చెప్పి కాబట్టి ఈ ట్రాన్స్ఫర్ లో ఎన్ని పెట్టగదలు ఎన్ని చంద్రబాబు నాయుడు చెప్పిన కూడా నడవదు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరుపున ఈ కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది అదేవిధంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఐదో పుట్టినరోజు జరుపుకున్నారు ప్రతి సంవత్సరం కూడా ఆయన పుట్టినరోజుకి ఏదో ఒక చోట ప్రజలతో ఒక ప్రోగ్రాం పెట్టి ఈరోజు గిరిజన ప్రాంతంలో పిల్లలకి టెన్త్ క్లాస్ చదువుకునేటువంటి పిల్లలకి ట్యాబ్లు పంపిణీ కార్యక్రమం అదేవిధంగా ఒక పుట్టినరోజుకి ధర్మవరంలో చేనేత కార్మికులకి ఆర్థిక సహాయం చేసే కార్యక్రమం ఏదోటి పిల్లలకో లేకపోతే పేదవారికో లేకపోతే బలహీన వర్గాలకో ఏదో కార్యక్రమాన్ని పుట్టినరోజున రూపొందించి వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన పుట్టినరోజున ప్రజల మధ్య చేసుకోవటం సంతోషం ఇదే రకంగా వచ్చే సంవత్సర పుట్టినరోజు కూడా ప్రజల మధ్య జరుపుకోవటానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉండటానికి ఆ దేవుడు ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు కావాలని చెప్పి కోరుకుంటున్నాం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది